నమస్కారం. ఈరోజు పొద్దున 6 o'clockకి మా forest range officer Sanjay Goud sir phone చేయడం జరిగింది. ఇక్కడ కుర్నాపల్లి విలేజ్లో శివాలయం దగ్గర ఒక బాబుకు ఎలుగుబంటి ఆయనకు కాలికి చీరిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇప్పుడు తీసుకొని మా సర్పంచ్ సాబ్ ప్లస్ ఎంపీటీసీ సార్ మేమందరం కలిసి విలేజ్కి అక్కడ ఆ పరిసరాలలో పోయి రెక్కి నిర్మించాము. అక్కడ దానికి సంబంధించిన ఆనవాళ్ళు అయితే ఏం కనిపించలేవు. కానీ రీసెంట్లీ ఒక 3 డేస్ బ్యాక్ మా బీట్ ఆఫీసర్కి మాకు 46 కెనాల్ దగ్గర అది గుడ్డెలు తిరుగుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. కాబట్టి దయచేసి అటు సైడ్ మేము రెగ్యులర్గా అక్కడ పెట్రోలింగ్ చేస్తాము డే అండ్ నైట్. మళ్ళీ మా టీం ఉంటుంది, మేము తిరుగుతూ ఉంటాము. ఒకటి ఏంటంటే ప్రజలకు తెలియజేసిన ఏంటంటే అటు సైడ్ వెళ్ళే వాళ్ళు కొంచెము మార్నింగ్ అవర్స్లో కొంచెం వెళ్ళేటప్పుడు కొంచెం గుంపులు గుంపులు వెళ్ళాలా, కొంచెము జాగ్రత్త పాటించాలా. అటువంటి ఇన్ఫర్మేషన్ మళ్ళీ కనిపించినా ఏమున్నా కానీ మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే హయ్యర్ ఆఫీసర్స్కి మేము చెప్పి దాన్ని ఫారెస్ట్ సైడ్ తరమడము లేకపోతే దాన్ని ట్రాప్ చేయడము పట్టడము జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరికీ మనకు తెలియజేయడం ఏంటంటే కొంచెం దయచేసి అటు సైడ్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రెగ్యులర్ మా నంబర్లో ఆల్రెడీ మేము ఎంపీటీసీ సార్కి మేము అందరం ఇచ్చినాము. ఏదున్నా మనకి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము వచ్చి తగు చర్యలు తీసుకుంటాము. ఇక్కడ ఏదైతే బాబుకు ఇంజూరీ అయిందో గవర్నమెంట్ హాస్పిటల్ NIZAMABADలో ఉన్నారు. మేము మా రేంజ్ ఆఫీసర్ గారు మేము అందరం కలిసి హాస్పిటల్కి ఇప్పుడు అక్కడికి వెళ్తాము. వెళ్ళి అక్కడ కండిషన్ ఏదో కనుక్కొని మా హయ్యర్ ఆఫీసర్స్ కలిసి ఆయనకు రావాల్సిన ఏదైనా కంపెన్సేషన్ అమౌంట్ కానీ అది ఏది ఉందో హయ్యర్ ఆఫీషియల్స్కి మేము కనుక్కొని దానికి డబ్బులు వచ్చేటట్టు మేము ట్రై చేస్తాం.